రాధమ్మ, మమత అనే ఇద్దరు అత్తాకోడళ్ళు ఉండేవారు. వారికి డబ్బంటే అంతులేని అత్యాశ. కానీ బయటికి మాత్రం తమకసలు డబ్బులంటేనే ఇష్టం లేదు అన్నట్టు, ఈ డబ్బున్న వాళ్ళందరూ పాపం పేదవాళ్ళని ఆదుకోవచ్చు కదా అంటూ అందరికీ చెబుతూ ఉంటారు. కానీ ఇంట్లో మాత్రం ఈ ఇద్దరు అత్తాకోడళ్ళు,
ఎందుకత్తమ్మా ఇలా పనికి మాలిన వాళ్ళందరికీ డబ్బులిచ్చే ఆ దేవుడు మనం ఏం పాపం చేశామని ఇలా దరిద్రంలో ఉంచాడు? అంతేలేవే, మంచాళ్ళకి ఆ దేవుడు కష్టాలిస్తాడని చెప్పేవారు. అది మంచి వాళ్ళకి కదా అత్తమ్మా, మనకు కాదు కదా. ఓసే, ఏంటే ఆ మాటలో? ఇన్ని రోజులు మనం ఎంతో మంచి వాళ్ళమని నటించి నటించి అందరినీ ఒక మాయలో ఉంచాం. ఇప్పుడు నీ నోటి దూల వల్ల దొరికిపోయేలా ఉన్నాం
అనుకుంటూ అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ ఇద్దరు అత్తాకోడళ్ళు కలిసి తమ ఇంట్లో ఉన్న దేవుడి గది దగ్గరకు వెళ్లి ఆ దుర్గామాతకి మొక్కుతూ ఇలా అనుకుంటారు.
అమ్మా దుర్గమ్మ, మేము నీకు చేయని పూజ అంటూ ఉందా? అమ్మా, నువ్వే ఏదైనా చేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చమ్మా. నువ్విచ్చే ఆ సంపదలో సగభాగం పేదవాళ్ళకి సహాయం చేయడానికి ఉపయోగిస్తాం.
అంటూ మొక్కుకుంటారు ఆ అత్తాకోడలిద్దరు. ఆ రోజు రాత్రి ఇద్దరు అత్తాకోడళ్ళు పడుకున్న తర్వాత వారి కలలో దుర్గామాత కనిపిస్తుంది.
చూడు రాధా, నీ భక్తికి మెచ్చి నువ్వు అడిగిన కోరిక నీ ఇంటి వెనకాల ఒక గుంతలో ఉంది. దానిలో నువ్వు ఏ విలువైన వస్తువు వేసినా అది తిరిగి మళ్ళీ నీకు అంతకంటే ఎక్కువ విలువ చేసే వస్తువునిస్తుంది.